ఇది దేశీ ఆవు అండి, ఓకేనా? దేశీ ఆవు ఇదో మూపురం ఉందండి. ఇక్కడ ఇది జెర్సీ లేదా హెచ్ఎఫ్ అంటారు. చూడండి, ఇవన్నీ వచ్చేసి దేశీ ఆవులు, ఇవన్నీ విదేశీ ఆవులు. సో వీటిల్లో చూడండి కొమ్ములు కానీ మీకు డిఫరెన్స్ స్ట్రైట్ లైన్ ఉంటుంది మీకు గీన చూసారంటే. సో ఇక్కడ వచ్చేసి ఇది మళ్ళీ గంగడోలు అంటారు, డ్యూలాప్ అంటారండి. సో ఇది ఒకటి కర్వేచర్ చూడండి మనకి ఎంత ఉందో, కానీ ఇక్కడ చూసారా. సో ఈ డిఫరెన్స్ అనేవి మేజర్గా ఉంటాయి. మీకు ఈ మూపురం ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆ బీటా కెరోటిన్ అని చిన్న మనకు ఒక ప్రొడక్షన్ వస్తుందండి. దానివల్ల ఏంటంటే మనకి పాలు కొద్దిగా లైట్ పసుపచ్చు కలర్లో వస్తాయి. మీరు నాటు ఆవు పాలు చూసారంటే మన దేశీ ఆవు పాలు లైట్ పసుపు పచ్చ కలర్లో ఉంటాయి, ఓకేనా? దేశీ ఆవు పాలల్లో సో ముఖ్యంగా ఈ డిఫరెన్షియేషన్ వల్ల ఏంటంటే ఆ బీటా కెరోటిన్ అని ఉంది కదా, పాలు అంటానే మనకు ప్రోటీన్ ఉంటుందండి. అంటే గేదె పాలకు ప్రోటీన్ ఉంటుంది, మేక పాలకు ప్రోటీన్ ఉంటుంది, గొర్రె పాలకు ప్రోటీన్ ఉంటుంది. సో ఇవన్నీ ఒక ప్రోటీన్ ఉంటుంది. సో ఆ ప్రోటీన్ సీక్వెన్స్లో కొద్దిగా మారడం వల్ల మనకేందంటే ఆ బీటా కెరోటిన్ అనేది యాంటీ క్యాన్సర్గా పనిచేస్తున్నాయి పాలు వచ్చేసి. సో ఈ జెర్సీ హెచ్ఎఫ్ పాలు ఏంటంటే మనకు క్యాన్సర్ను ప్రొడ్యూస్ అంటే క్యాన్సర్కు ఇండ్యూస్ చేసే విధంగా కంటిన్యూస్గా మనకు ఇండ్యూస్. ఇప్పుడు మీ క్యాన్సర్ అంటే ఏం లేదండి, ఒక పదార్థము ఒక చిన్న ఇరిటేషన్ అనేది కంటిన్యూస్గా ఇస్తా ఉంటే అదే క్యాన్సర్ గ్రోత్కు ఫామ్ అయిపోతుంది బాడీలో. అంటే ఇప్పుడు ఫుడ్స్ ఉన్నాయండి, కలర్స్ కలుపుతూ ఉంటారు హోటళ్ళల్లో. సో కంటిన్యూస్గా హోటల్ ఫుడ్ ఒక నాలుగైదు సంవత్సరాలు పది సంవత్సరాలు తిన్నాయంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, ఆ కలర్ డిస్కలరేషన్ అనేది అవి క్యాన్సర్ ఏజెంట్స్, యాక్చువల్గా ఇండ్యూస్డ్ చేసే ఏజెంట్స్. సో ఇట్లా అంటే ఎప్పుడో ఒకసారి అనేది ఏం కాదు, కంటిన్యూస్గా ఏదైనా కానీ ఒక ఇరిటేషన్ అనేది ఉంటే కనుక సో అది కా సో ఆ విధమైన ఇరిటేషన్ అనేది ఇక్కడ బీటా కెరోటిన్ అనేది ఉంది మీకు పాలు తాగే జెర్సీ ఆవు పాలల్లో. సో మన దేశీయ ఆవు పాలు తీసుకుంటే అలా ఉండదన్నమాట, ఇంకా ఇమ్యూనిటీ పెంచుతుంది, యాంటీ క్యాన్సర్గా ఉంటుంది. సో ఆ కెరోటిన్ అనేది. సో ఈ డిఫరెన్షియేషన్ ఎప్పుడు కనిపెట్టారంటే ఫస్ట్ వీళ్ళు ఏంటంటే విదేశాల్లో ఉండే వాళ్ళు మొదటగా ఏం చేశారంటే ఫస్ట్ వాళ్ళ పాలన్నీ పరిశోధన చేసుకుంటూ వచ్చారు. ఏది మొత్తం బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు వాళ్ళ పాలన్నీ ఏ వన్ పాలు అని పేరు పెట్టేశారు. అర్థమైందండి? సో మళ్ళీ మన ఇండియాకి వస్తేనే మనకి ఇక్కడ ఈ ఈ టైప్ ఆఫ్ cattel కనిపిస్తుంది మనకి. ఏది పాలు వచ్చేసి ఈ పసుపు కలర్లో లైట్గా ఉండేది. ఇవన్నీ వీళ్ళు టెస్ట్ చే ఒక ఒక పాల రకం అని చెప్పేసి వీటిని ఏ టూ పాలు అని ఇచ్చేశారు. ఆవు పాలలో రెండు రకాలు, ఏ వన్ పాలు, ఏ టూ పాలు అని పేరు పెట్టేశారు. ఇప్పుడు ఏంటంటే మొత్తము సీక్వెన్సింగ్ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీతో ఏం జరుగుతుందంటే ఏ టూ పాలు అనేవి గ్రేటు అనేది వాళ్ళకి తెలిసిపోయింది అనమాట. సో మెయిన్ వచ్చేసి ఈ ఏ టూ పాలు తీసుకోవడం వల్ల లాభాలు అనేవి చాలా ఉన్నాయి. మీరు హైదరాబాద్ అట్లా చూసారంటే A two Gir milk, A two పాలు అని చెప్పేసి మీకు అమ్మేది మీకు చాలా వరకు అండి దాదాపు పర్ లీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు అమ్ముతున్నారు packet A two Gir milk అని. ఈ పాలల్లో మనకి ఎక్కువ ఎక్కువ ఇచ్చే పాలు ఉండే బ్రీడ్స్ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు గిర్రావు అండి, తెలుసా? ఇది పర్ డే వచ్చేసి ట్వంటీ లీటర్స్ ఇస్తుంది. పర్ డే వచ్చేసి ట్వంటీ లీటర్స్. గిర్ర గిరి జాతి అంటారు అనమాట, గిర్ ఆవు అంటారు. సో ఇది ఎందుకు ఫేమస్ అయింది అనేది మనకి చాలా ఫేమస్ ఉన్నాయి. మనకు ఇట్లా ఆవు ఎక్కువ లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే ఆవులు వచ్చేసి చాలా ఉన్నాయి. సో తర్వాత వచ్చేసి మెయిన్ మనకేంటంటే ఫ్యాట్ కంటెంట్ అండి. ఆవు పాలలో వచ్చేసి మీకు ఫ్యాట్ కంటెంట్ ఫోర్ పర్సెంటే ఉంటుంది. సో గేదెలో వచ్చేసి తీసుకున్నట్లయితే మీకు ఎయిట్ పర్సెంట్ ఉంటుంది, డబల్ ఉంటుంది ఫ్యాట్ కంటెంట్ అనేది. మీకు ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ హృద్రోగులు అంటే హార్ట్ పేషెంట్స్ అని ఉంటారు. మీకు మీ మామూలుగా జనరల్గా పాలు తాగకూడదు అంటారు, ఎందుకంటే ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కానీ అట్లా కాదు, ఆవు పాలు అట్లా కాదు, మీకు హ్యాపీగా తీసుకోవచ్చు, జీర్ణం కూడా ఈజీ అవుతుంది మనకు. అక్కడ గుజరాత్లో గిర్రావులు బాగా దొరుకుతాయి మనకు. ఆ గిర్రావును వచ్చేసి డైలీ అవి కొండకు బయటికి మేతకు వెళ్తాయి కదా, సో వచ్చిన తర్వాత వాటి మూత్రం కలెక్ట్ చేసుకోవడము, వాటిని వచ్చేసి ఏమేమి ఉన్నాయని టెస్ట్ చేయడం అండి. అట్లా ఒక దాదాపు ఒక ఐదు వందల శాంపుల్స్ మనకు బయటికి తీస్తే ఆ మూత్రంలో వచ్చేసి అతనికి ఆరం వచ్చింది. ఏయుఆర్ఈఎం ఆరం. ఆవర్తన పట్టిక తెలుసా అండి? పీరియాడిక్ టేబుల్ మొన్న వాళ్ళు చదువుకుని ఉంటారు. ఆరం అంటే తెలుసా అండి? Gold. Point zero one milligrams gold వచ్చింది. అదేది సార్ ఆవు మూత్రంలో గోల్డ్ ఏంది మాకు అర్థం కావట్లే అని చాలామంది అనొచ్చు. ఏంటి దానివల్ల యూజెస్ ఉంటాయా గోల్డ్ వల్ల శరీరానికి, అదేంది అనొచ్చు. ఇప్పుడు మీరు స్వీట్స్ ప్రతి ఒక్కరు తినింటారండి, దానిపైన ఫాయిల్ ఒకటి మెరుస్తూ ఉంటుంది, సిల్వర్ ఫాయిల్. ఏంటది? సిల్వర్ ఫాయిల్ అది. సో సిల్వర్ ఫాయిల్ అది ఉంటుంది, అది తినడం వల్ల ఏంటంటే బాడీకి మంచిదే, అందువల్లే ఏం కాదులేని తినేస్తూ ఉంటారు దానిపైన ఉన్నా కానీ. ఆ సిల్వర్ ఫాయిల్ వచ్చేసి తింటూ ఉంటారు దానిపైన వేసినా కానీ. మీరు అదే దుబాయ్ అని వెళ్ళారంటే గోల్డ్ ఫాయిల్స్ ఉంటాయి. అంటే స్వీట్ వెయ్యి రూపాయలు ఉంటుంది అనుకోండి, ఏడ పది రూపాయలు పదహైదు రూపాయలు అయితే అక్కడ వెయ్యి రూపాయలు. అర్థమైందండి? వాళ్ళు గోల్డ్ ఫాయిల్ వేస్తారు. అది కూడా ఆరోగ్యానికి మంచిదే అది గోల్డ్ అనేది. అది కూడా కొన్ని పనులు యాక్టివేట్ చేస్తుంది బాడీలో, మెటబాలిక్ యాక్టివిటీస్. ఆ గోల్డ్ ఫాయిల్ అనేది దాని మీద పరుస్తారు. సో ఆ పాయింట్ జీరో వన్ మిల్లీగ్రామ్స్ కరిగే బంగారం అనేది దాంట్లో గిర్రావులో వచ్చింది. సో గిర్రావు అనే కాదండి, ఏ దేశీ ఆవులైనా కానీ వస్తుంది మీకు. అప్పటి నుంచి ఈ గిర్రావు అనేది ఫేమస్ అయిపోయింది. ఓ కరిగే బంగారం ఉండదు దీంట్లో అని చెప్పేసి బాగా ఫేమస్ అయిపోయింది. దానికి తోడు ఏంటంటే మనకు పర్ డే వచ్చేసి ట్వంటీ లీటర్స్ వరకు వస్తాయి దేశీ ఆవు పాలు. సో పర్ డే మనకు అంత హెవీగా ఇచ్చే దేశీ బ్రీడ్స్లో ఇది మెయిన్ బ్రీడ్ అనమాట, మన ఇండియాలోనే మెయిన్. సో ఏది గిర్రావు అనేది. మీకు ఈ మూత్రంలో యూరిక్ యాసిడ్ అనేది ఉంటుందండి. ఆ యూరిక్ యాసిడ్ కన్నా పక్కకు తీసేశారంటే మిగతాదంతా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఏ విధంగా మీకు ఈ మూత్రాన్ని మీకు వేరే పేరుతో అమ్ముతారు మీకు మార్కెట్లో. ఏం పేరు అంటే అది గో ఆర్క్ అంటారు.
అర్థమైందా అండి? గో ఆర్క్ అంటే మీరు గో ఆర్క్ ఒక హండ్రెడ్ ఎంఎల్ కొనండి. హండ్రెడ్ ఎంఎల్ ఎంత తెలుసా అండి? One fifty to two hundred rupees hundred M L అండి, అంతే. దీన్ని మూత్రాన్ని వాడు ఏంటంటే వడగట్టి ఆ యూరిక్ యాసిడ్ అనేది ఒక్కటి పక్కకు తీసి మిగతాది అట్లే పెట్టి అమ్మితే ఎంత తెలుసా అండి? One fifty rupees hundred M L. మీరు గుజరాత్, చండీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు వెళ్ళారంటే అక్కడ ఎక్కువ దేశీయ ఆవులే ఉంటాయి, గేదెలు అవన్నీ తక్కువ కనిపిస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మనము పాలు పోయి పొద్దున్నే లేచి పిండి మన వాళ్ళు పల్లెటూర్లలో పాలోడికి అమ్ముతారు కదా, అట్లా వీళ్ళు మూత్రాన్ని తీసుకుపోయి అమ్ముతూ ఉంటారు. తెలుసా మీకు ఆ విషయం? లీటర్ మూత్రం ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇస్తారు వాళ్ళు. మీరు పట్టుకొని పోతే బాటిళ్ళల్లో మూత్రాన్ని మూత్రం కలెక్షన్ చేసే సెంటర్స్ ఉన్నాయి మీకు ఛత్తీస్గఢ్, మీకు ఈ రాష్ట్రాల్లో అంత డెవలప్మెంట్ అనమాట. సో ఆ మూత్రాన్ని వాడేందంటే డిస్టిలేషన్ చేసుకొని వాడు లీటర్ ముప్పై వాడికి ఇచ్చేది, కానీ అదే లీటర్ నుంచి వాడు ఐదు వందలు సంపాదిస్తాడు వాడు మొత్తం మార్కెట్ చేసుకొని. మీకు గో ఆర్క్ యూజ్ ఏంటి అని అంటారా? ఎవ్రీ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ గో ఆర్క్ రా వేయకుండా బయటికి రాదు. గో ఆర్క్ అనేది యూజ్ చేయకుండా ఏ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ బయటికి రాదు. చూడండి ఎంతో అంటే మీకు ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం తీసుకుంటే మూత్రము పేడ లేకుండా కూడా ఏం పని కాదు. సో మీరు ఏది దాంట్లో మిక్స్ చేసుకోవాలనుకునే బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఇవే. సో ఆవు అంటే ఇందాక సార్ అన్నాడు మా లక్ష్మీదేవి ఇట్లా అని అంటారు కదా, ఎంతసేపు మన వాళ్ళు ఏంటంటే మన ఒంగోలు ఆవు ఇచ్చేది మూడు నుంచి ఐదు లీటర్లే. నెక్స్ట్ దానివల్ల వచ్చే లాభాలు ఎక్కువ అని ఇక్కడ మీరు దాని ద్వారా సంపాదించుకొని బాగా ఉండండి అనేది ఇక్కడ మెయిన్ అంటారు అనమాట ఆవు గురించి చెప్పేటప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.